అందరికీ హాయ్ అండి, welcome to VP vlogs. మన జగనన్న కాలనీలో ఇచ్చిన భూమి ఎంత అండి అందరికీ ఐడియా ఉంది కదా, సెంటు భూమి కదా అది. ఆ సెంటు భూమిలో అసలు 3-4 సెంట్లు కట్టుకునేంత బాగా కట్టుకోవచ్చు ఆ ఇల్లు అని చెప్పినట్టు కొంచెం చూడండి ఒకసారి ఇల్లు. ఇది మీకోసం తీసుకొచ్చాను, మీకోసం. ఇది house for sale అండి. చూడండి ఒకసారి స్టార్టింగే అసలు ఎలా ఉందంటే ఆ గేట్లు కానీ, ఆ పెయింటింగ్ లుక్ కానీ, ఫ్రంట్ ఎలివేషన్ ఆ డిజైన్ కానీ అసలు చూస్తే సెంట్లో ఉన్న ఇల్లాగా లేదండి ఇది. చూడండి అసలు ఎంత బాగా చేశారో. నాకైతే నేను టాప్ మేసిందే కానీ కాకపోతే నేను అనుకుంటే మాత్రం ఇంత బాగా వచ్చేది కాదేమో అని చెప్పి అనుకున్నాను నేనైతే. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ ఐడియా ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు కొద్దిగా ఆ సెంటు తక్కువలో ఉండగాని చాలా బాగా లుక్ తీసుకొస్తున్నారు, లుక్ అలాగనమాట అండి. చూడండి ఒకసారి ఎంత బాగుందో ఫ్రంట్ వచ్చేపాటికి. ఇది ఈ డిజైన్ వచ్చేపాటికి మన ఆ మొక్కు ఉంటుంది కదండి, వాల్ ఫుట్ మొక్కు, ఆ వాల్ ఫుట్ మొక్కలు తీసుకొచ్చారండి దీన్ని. ఆ టైల్స్ లాగా, ఆ లేటెస్ట్ మోడల్ టైల్స్ లాగా ఉన్నాయి. ఓకేనండి, ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిపోతాం. లోపల ఎంటర్ అయ్యేపాటికి ఆ స్టార్టింగ్ ఎదురుగా ఆ హాల్కి ఎదురుగా బెడ్రూమ్ వచ్చింది. ఈ హాల్లో వచ్చేపాటికి సోఫా సెట్ ఈ పక్కన వేసుకున్నా కానీ ఆ పక్కన అలమారా, సీలింగ్ అయితే మాత్రం అసలు కళ్ళు చెదిరిపోయినాయండి. సీలింగ్ అయితే చాలా బాగున్నాయి, అసలు సీలింగ్ అయితే చాలా బాగుంది. బెడ్రూమ్లో సీలింగ్ కూడా బాగుంది. బెడ్రూమ్లో స్పేస్ కానీ, ఆ వెడల్పు కానీ, పొడవు కానీ, ఆ అలమార్లకి ఇచ్చిన స్పేస్ కానీ చూడండి ఒకసారి. సెంట్లో అని చెప్పానంటే చాలామంది నమ్ముతాకైతే ఆప్షన్ లేదండి, నమ్మటానికైతే చాలా కష్టంగా ఉంటుంది. ఇది బయటకు వచ్చిన తర్వాత చూస్తే సెంట్లో కట్టారని చెప్పి అనుకుంటారు, కానీ లోపల చూస్తే సెంట్లో అన్నట్టు ఉండదు. ఈ బెడ్రూమ్లో మళ్ళీ అటాచ్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ సింపుల్గానండి, చిన్న ఫ్యామిలీకి చక్కగా. అసలు మాకు ఇల్లు లేదు అనే ఉద్దేశం లేకుండా ఉండటానికి సెంట్లో ఈ రకంగా కట్టుకోవచ్చా, ఇలా కూడా ఉండొచ్చా, ఇన్ని ఫెసిలిటీస్ ఉంటాయా అని చెప్పన్న ఆలోచనగా ఉందన్నమాట ఇల్లు ఇది. ఇక్కడ కిచెన్లోకి వచ్చేప్పుడు చూడండి సార్, కిచెన్ ఎంత పొడవు ఉందో చూడండి, పొడవు కానీ అక్కడ మామూలుగా ఆ గ్యాస్ కట్ కానీ, ఆ పైన సామాన్ పెట్టుండక లోపల లోరుపులో లోపల కానీ, ఆ పైన సామాన్ పెట్టుండకండి అసలు ఎంత ఇచ్చాడు స్పేస్ చూడండి లోపల పైన. ఈ అలమార్లో కానీ, ఇది సన్ సైడ్ ఆ లోపల స్పేసు అసలు చాలా బాగా వచ్చిందండి. నాకైతే మాత్రం చాలా ఆశ్చర్యంగా వచ్చిందంటే ఈ కిచెన్లో వచ్చేప్పటికి ఇంత స్పేస్ వచ్చి, బెడ్రూమ్లో మళ్ళీ అటాచ్ బాత్రూమ్ వచ్చి, బెడ్రూమ్ అంత పెద్దగా వచ్చి, హాల్ వచ్చి, పొడవు వచ్చి, మళ్ళీ చుట్టూ మళ్ళీ సందులు కావాలి దానికి. అసలు చాలా బాగుందండి. ఆ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ టైల్స్ కూడా, టైల్స్ మధ్యలో మళ్ళీ విండో, ఆ గ్యాస్ కట్టు వెడల్పు మొత్తం ఎం షేప్ వచ్చింది. గ్యాస్ కట్టు వచ్చేప్పటికి ఎం షేప్ వచ్చిందండి, ఎం షేపు. చూడండి మధ్యలో ఒకసారి హాల్లోకి వచ్చేద్దాం. హాల్లో కింద టైల్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ ఆ గది బెడ్రూము వెడల్పు, హాల్ వెడల్పు, కిచెన్ అందులో ఇవన్నీ పోగా మళ్ళీ ఈ పక్కన మెట్లు స్థలం వచ్చిందండి. మెట్లకి 5 అడుగులు సైడ్ వచ్చిందండి. 5 అడుగులు, 5 అడుగులు, 2.5 ఒక రెక్క, 2.5 ఒక రెక్క. మళ్ళీ ఆ మెట్ల కింద మోటరు, మళ్ళీ ఇక్కడ బయట కామన్ బాత్రూము చూడండి ప్లేసు. ఈశాన్యం వచ్చేప్పటికి 2 ట్యాపులు అసలు ఆ సెంట్లో ఇంత బాగా ఇరికిత్తం అసలు ఎలా సెట్ అవుద్ది? నాకైతే మాత్రం కొద్దిగా ఆశ్చర్యంగా ఉంది. అంటే నేను ఈ జగనన్న కాలనీలో ఈ బిల్డింగ్లు కట్టలేదండి, మేము బయటే కట్టాం కానీ ఇక్కడ రాలేదు. అయితే ఏంటంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉందండి. అసలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చిన్నపాటికి ఇల్లు, బెడ్రూమ్ అన్నట్టుగా, కిచెన్ అన్నట్టుగా, హాల్ అన్నట్టుగా, వాళ్ళకుంటూ ఒక బిల్డింగ్ ఉంది, ఇది మాకు కూడా బిల్డింగ్ ఉందని చెప్పి అన్నట్టుగా అనుకుంటాకి చాలా బాగుందండి. సింపుల్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది, చిన్నగా ఉంది. అయినా కానీ లోపలికి వెళ్తే మాత్రం చిన్నగా ఉన్న అన్న మాట రాదనమాట. అసలు ఫ్రంట్ ఆ ఇల్లు చూద్దామని చెప్పి లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. అసలు అది అసలు నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. బయట నుంచి చూడటానికి అయితే ఎట్లా ఉందంటే ఒక నాకు తెలిసి ఒక 4-5 సెంట్లలో ఆ ఇల్లు ఎలా ఉంటుంది, బయటికి లుక్ 4-5 సెంట్లలో ఉంటే ఎలా ఉంటుంది అలా ఉందండి. ఎంట్రన్స్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. ఇల్లు కూడా చుట్టుపక్కల మొత్తం అంతా అవుట్ సైడ్ మొత్తం ప్లాస్టింగ్ అంతా అయిపోయింది, పెయింట్లు కూడా అన్నీ అయిపోయినాయి. చూడండి ఒకసారి, ఇది మన మచిలీపట్నంలో జగనన్న కాలనీ ఏ బ్లాక్లో ఉందండి ఇది. ఎవరన్నా కావాలని చెప్పండి ఒకసారి, కింద నా నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, అప్రోచ్ అవ్వండి. ఓకేనండి. చూడండి ఒకసారి, ఇంకా ఇక్కడ ఇది ఒకటే కాదండి, ఇంకా చాలా అయిపోయింది బిల్డింగ్ చాలా ఉన్నాయి. జగనన్న కాలనీ బిల్డింగ్లు చాలా అయిపోయినాయి అనమాట. ఇక్కడ ఏం మర్చిపోయానండి, ఈ ఫ్రంట్ మీకు మొక్కలు పెట్టుకుంటే ప్లేస్ అనేది, మొక్కలు పెట్టుకుంటాకి ప్లేస్ అనమాట అది. అలాగే వేస్ట్ వాటర్ వాడేసింది చిన్న వేస్ట్ వాటర్ మురుము ఒకటి, ఇవన్నీ ఉన్నాయండి. ఓకేనండి, నా వీడియోస్ బాగుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.